మార్నింగ్ ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు ఏంటి? పొద్దున్నే ఆకులు చూపెడుతుంది అనుకుంటున్నారా? బాగా మోకాలు నొస్తుందండి, అందుకని గుర్తొచ్చింది. ఇలా చేస్తే మీకు కూడా తగ్గుద్ది కదా అని చెప్తున్నా అండి. చక్క ఆముదం ఆముదం ఆకులు చక్కగా పెంక మీద కాలవాలండి. గ్యాస్ మీద చక్క పెంక పెట్టేసి ఆముదం వేసి అటు ఇటు అని మొత్తం చుట్టూ అనాలండి. తర్వాత మూడు ఆకులు తెచ్చుకోండి. ఫస్ట్ ఒక ఆకు వేసేసి నూనె తీసి మళ్ళీ ఇంకోటి వేసి అది తీయండి. తర్వాత కొద్దిసేపు ఆగి మళ్ళీ కిందిది పైకి, పైది కిందికి మూడు మూడు సార్లు అనేసేయండి. అంటే మీకు అన్నిటికీ మంచిగా హీట్ ఎక్కుద్ది. మీరు వేరే పెనం మీద కూడా పెట్టుకోవచ్చు, కానీ అది బాగా ఓవర్ హీట్ అయిపోతుంది. చక్కగా పెట్టినాక దింపేసుకొని చక్కగా మోకాల్ని అలా తీసుకొని మోకాల మీద ఇలా పెట్టేసి మూడు ఆకుల్ని చక్కగా మీకు కావాలితే కాటన్ ఏదన్నా క్లాత్ ఉంటే కాటన్ క్లాత్తో కట్టేసుకోండి, దారం ఉంటే దారంతో కట్టేసుకోండి, అంతే. మోకాలు నొప్పి మీకు అసలు రాను కూడా రాదండి. ఇలా ఒక నెల రోజులు చేయండి, మంచిగా ఫ్రెష్ అవుతుంది, కాలు కూడా మంచిగా నొప్పి అనిపించదు. ఇలా వేసేసుకొని మన పని మనం చేసేసుకోవడమే అండి, ఇంకెవరికి అర్థం కాదు.